బెల్లంపల్లి తాసిల్దార్ కార్యాలయంలో కుల ఆదాయ ధృవీకరణ పత్రాలకై దేవుడు వరమిచ్చిన పూజారి ప్రసాదం ఇవ్వని పరిస్థితి. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల 10వ తరగతి పూర్తి చేసుకుని ఇంటర్మీడియట్ ప్రవేశానికై తెలంగాణ సాంఘిక గురుకుల సీఈఓ ప్రీమియర్లో పరీక్ష రాయగా స్టేట్ 2 ర్యాంకు వచ్చిందని, ప్రవేశానికై కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం కోసం గత 4 రోజుల నుండి తాసిల్దార్ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నా ఎవరూ పట్టించుకోవడం లేదని విద్యార్థి అజయ్ వారి తండ్రి వాపోయారు. మొదట స్పందించిన తహసీల్దార్ ప్రసాద్ అవుతుందిలే తొందరగానే అని చెప్పి కాకపోవడంతో మళ్లీ కలవడం జరిగిందని, నేను ఎలక్షన్ విధులను మాత్రమే చూస్తున్నామని నిర్లక్ష్య సమాధానం కార్యాలయంలోని జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్ వారు కూడా అవుతుందిలే అని నిర్లక్ష్య సమాధానాలు చెప్పడం జరిగిందని అన్నారు. తెలంగాణ సాంఘిక గురుకులాలో 4 లేక 5 తారీఖు రోజున అడ్మిషన్ తీసుకోవాలని ప్రిన్సిపల్ ఫోన్ చేశారని విద్యార్థిని ఆవేదన చెందారు. బెల్లంపల్లి తహసీల్దార్ కార్యాలయంలోని తమ కుల ధృవీకరణ, ఆదాయ ధృవీకరణ పత్రాలు త్వరగా అందేలా చూడాలని సబ్ కలెక్టర్ రాహుల్కు విన్నవించారు. ఇప్పటికైనా ఉన్నతాధికారి ఆర్డీఓ హరికృష్ణ స్పందించాలని, విద్యార్థులకు కావలసిన కుల ధృవీకరణ, ఆదాయ ధృవీకరణ పత్రాలను త్వరగా అందేలా చూడాలని విద్యార్థులు కోరుతున్నారు.
తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో బెల్లంపల్లి సిఓఈలో చదువుతున్నాను. నాది 10వ తరగతి ఇంటర్మీడియట్ కోసం నేను ఎంట్రన్స్ రాయడం జరిగింది. అందులో నాకు స్టేట్ సెకండ్ ర్యాంక్ రావడం జరిగింది. మళ్ళీ ఇంటర్మీడియట్ కోసం నాకు తెలంగాణ సాంఘిక గురుకుల సిఓఈ గౌల్దొడ్డిలో సీట్ సాధించాను. నాకు అందుకోసం ఇన్కమ్ క్యాస్ట్ కోసం నేను ఇక్కడికి ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చాను. ఇక్కడ ఎవరు మమ్మల్ని పట్టించుకుంటలేరు.
మా అబ్బాయి వచ్చింది. ఇది వరకు కాలేదు. ఈరోజు నేను వచ్చిన ఇక్కడికి వస్తే రెసిడెన్షియల్ ఎవరు ఏ సార్ లేరు, ఎవరు లేరు. ఇన్కమ్ రెండో మాట్లాడు.
ఒక నిమిషం.
ఓకే, నేను 4 డేస్ నుంచి వెళ్ళి ఈ ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి 4 డేస్ నుంచి అవుతుంది తిరగబట్టి. ఎవరు నన్ను పట్టించుకుంటలేరు, ఎవరు నాకు రెస్పాన్సిబిలిటీ ఇస్తలేరు. అయినాయి సర్టిఫికెట్స్ ఫైల్స్ ఎన్రోల్ అయినాయి అని చెప్తున్నారు, కానీ అక్కడ మీ సేవలో ఎన్రోల్ అయినాయని నేను చెప్తుంటే మళ్ళీ మీ సేవలో ఎన్రోల్ కాలే అని చెప్తున్నారు. ఇక్కడికి వచ్చే వరకు ఎన్రోల్ అయిందా అని అడుగుతుంటే ఎవరు మేము చేశాము అని ముందే చెప్తున్నారు. కానీ నేను అక్కడికి పోయి అడిగితే ఎవరు చెప్పట్లేదు. కానీ ఒక్కసారి మమ్మల్ని నాకు సిఓఈ రావడంతో నేను ఇన్కమ్ క్యాష్ చేసుకుందామని ఇక్కడికి వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరు మమ్మల్ని పట్టించుకుంటలేరు. నా seat maybe 4th 5th last date application. నాకు ఈరోజే ప్రిన్సిపాల్ ఫోన్ చేయడం జరిగింది. 5th రోజు అడ్మిషన్ నెంబర్ ఇవ్వాలని ప్రిన్సిపల్ సార్ చెప్పారు. కానీ ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్లో ఎవరు మమ్మల్ని పట్టించుకుంటలేరు. దయచేసి మమ్మల్ని పట్టించుకోవాలని మేము కోరుకుంటున్నాం.
ఇక్కడ అందరినీ వచ్చి ఇక్కడ మన ఎంఆర్ఓ సార్ని అందరికీ కలిసాము. DO sir కూడా ఫోన్ చేసి చెప్పడం జరిగింది. మళ్ళీ అప్పటి మందం ఎంఆర్ఓ సార్ రెస్పాన్సిబిలిటీ ఇచ్చాడు. తర్వాత మళ్ళీ వచ్చి కలిసినా కానీ ఎవరు రెస్పాన్సిబిలిటీ ఇక్కడ ఇవ్వలేదు. ఎవరు బిజీలో వాళ్ళే ఉన్నారు. కానీ ఇక్కడైతే మరి పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళు ఇక్కడ మరియు ఇక్కడ ఇన్కమ్ క్యాస్ట్ ఎవరు ఎన్రోల్ చేయడం జరుగుతలేదు. ఎవరు I mean పట్టించుకోలేదు. ఒక మేము ఒక ఎలక్షన్ డ్యూటీకి వచ్చామని చెప్తున్నారు. కానీ ఇక్కడికి వచ్చి మరి పిల్లల భవిష్యత్తు కోసం మేము చేద్దామని ఎవరు ముందుకు రావట్లేదు. దయచేసి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మాకు సపోర్ట్ని.